ఈరోజు ఋషికొండలో హరి హరిత రెసార్ట్స్ అని చాలా పాతవి ఉండేవి వాటి ప్లేస్ లో అత్యంత ఆధునీకరించి ఈరోజు వరల్డ్ క్లాస్ లెవెల్ అని చెప్పచ్చు ఈరోజు ఏడు బిల్డింగ్స్ నిర్మించడం జరిగింది అండ్ చాలా శుభదినం ఈరోజు మంచి టైంలో దాన్ని గృహప్రవేశం కూడా చేయటం జరిగింది యాక్చువల్గా టూరిజం కోసం అన్ని పర్మిషన్స్ తీసుకొని చాలా అద్భుతంగా ఏడు భవనాల్ని నిర్మించడం జరిగింది కానీ ఈ మధ్య మ్యాన్ కమిటీ ముఖ్యమంత్రి గారు వస్తే మరి పార్టీ కార్యాలయంగా ఎక్కడ ఉంటే బాగుంటుంది అంటే ప్రభుత్వంలో భాగమే ముఖ్యమంత్రి అంటే పర్సనల్గా కాదు కదా సో ముఖ్యమంత్రి గారు ఎక్కడుంటే బాగుంటుంది ఎక్కడి నుంచి పరిపాలిస్తే బాగుంటుంది అన్న క్రమంలో త్రీ మెన్ కమిటీ వైజాగ్లో ఉన్న అన్ని ప్రదేశాలని కూడా సందర్శించారు దాంట్లో ఇక్కడ ఉంటే బాగుంటుంది అని రిషికొండని ఫైనలైజ్ చేయడం జరిగింది సో ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు డెసిషన్ తీసుకోవాలి అక్కడి నుంచి పరిపాలించాలా లేదా వేరే ప్లేస్ నుంచి జగన్మోహన్ రెడ్డి గారు అది డిసైడ్ చేస్తే ఇక్కడి నుంచి చేస్తే బాగుంటుంది అని రిషికొండ పరి రిషికొండ నుంచి మరి క్యాంప్ ఆఫీస్గా పరిపాలన స్టార్ట్ అవుతుంది లేదంటే టూరిజం స్పాట్ గానే అది కంటిన్యూ అవుతుంది టూరిజం రిజార్ట్ గానే కంటిన్యూ అవుతుంది అది మీరు చూసి చెప్పాలి మీకు ఇస్తారు విజువల్స్ చూసి చెప్పండి ఎందుకంటే ప్రెస్ వాళ్ళు ప్రతిపక్షాలతో చేరి ఎంత కాంట్రవర్సీ చేస్తారో మీ అందరికీ తెలుసు అంత కాంట్రవర్సీ చేయాల్సిన అవసరం కూడా లేదు సో అందుకే మీకు విజువల్స్ వస్తాయి మీరు చూడండి చూసి మీరు డిసైడ్ అవ్వండి ఎవరతను అది రిషికొండ ప్యాలెస్ విశాఖపట్నం విన్నారా విన్నో ఉంటారు అది ప్రత్యేకంగా అది బాత్ అయితే ఒక అది గెస్ట్ హౌస్ కానీ ఏ గెస్ట్ హౌస్ అయినా ఇండియన్ హిస్టరీలో స్టార్ హోటల్ ఏదైతుందో దే దాంట్లో కూడా సూట్లో తప్పితే ఇటువంటి ఫెసిలిటీ ఎనీ గెస్ట్ హౌస్ ఇన్ ద కంట్రీ ఎనీ గెస్ట్ హౌస్ ఇన్ ద కంట్రీ లేదండి అదేదో మన గెస్ట్ హౌస్ కోసం ఏదైతుందో కేంద్ర మంత్రుల లేకపోతే ఫారినర్స్ వస్తే కట్టడానికి ఏదైతుందో ఎట్లా మెయింటైన్ పోనీ ఈ భారతదేశంలో ఎక్కడ నుండి అట్లా ఫర్ గిస్ పర్సన్ టూరిజం పర్పస్ చెప్పండి ఇక్కడ ఈ రాష్ట్రంలో పలానా లో ఇటువంటిది ఉంది లేదు కదా లేదు అంటే నేను ఈ ఈయన ముప్పై సంవత్సరాలు ఉంటాను అంతే కదా అంతే కదా అంతే కదా ఇప్పుడు ఏంటి ఈ ఎలక్షన్ లో చంద్రబాబు ఓడిపోతాడు చంద్రబాబు గారు ఏజ్ అయిపోతుంది ఎయిటీకి వస్తారు నేనే అయిపోతాను అనుకున్నాడు ఈ నవరత్నాలతోటి అదే ఇంకా ఈ పప్పు బిల్లాలు వచ్చి